పిఠాపురంలో వర్మకి షాక్ మీద షాక్ తగులుతూనే ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి టీడీపీ తరఫున ఎమ్మెల్యే టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే వర్మకి టికెట్ దక్కలేదు. పొత్తులో భాగంగా ఆ స్థానం నుంచి పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. అయితే టికెట్ ఆశించి భంగపడ్డ వర్మ జనసేనతోని పొత్తులో భాగంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండగా స్వచ్ఛందంగా వెళ్ళి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేశారు. ఈ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మెజార్టీతో నేను గెలిపిస్తానని పవన్ కళ్యాణ్కి మాటిచ్చారు. అదేవిధంగా ఎలక్షన్ల సందర్భంగా కూడా ఆయన ప్రతి గ్రామం తిరిగి ఓటర్లను సమాయత్తం చేస్తూ టీడీపీ జనసేన మధ్య కోఆర్డినేషన్ చేస్తూ దగ్గర దగ్గర 40,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిపించారు. టీడీపీ అది అంతకుముందు 2014 ఎలక్షన్లో పిఠాపురం నుంచి ఆయన ఇండివిజువల్గా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఎన్నికైన బలమైన వ్యక్తి వర్మ గారు. అయితే ఈ గత ఎన్నికల్లో మాత్రం అతను టికెట్ రాకుండా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి టికెట్ వచ్చింది. సరే, గెలిచినాక పవన్ కళ్యాణ్ కూడా అందరు కృతజ్ఞత చెప్పారు. అయితే ఇటీవల కాలంలో పవన్ టీడీపీ నాయకులకు జనసేన నాయకులకు అక్కడ పొసగడం లేదు. అధినాయకత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధినాయకులు బాగానే ఉన్నా కానీ కింది స్థాయి నేతలు మాత్రం వారి మధ్య సఖ్యత కుదరడం లేదు. ఇతరత్ర పదవులు పంపిన పైన కానీ పనుల పైన కానీ వాళ్ళ మధ్య సయోధ్య కుదరడం లేదని తెలుస్తుంది. అయితే గత జనసేన ఆవిర్భావ సభ పిఠాపురంలో ఏర్పాటు చేశారు. ఆ సభలోనే నాగేంద్రబాబు, ఎవరైతే జనసేన ప్రధాన కార్యదర్శి పవన్ కళ్యాణ్ అన్నయ్య కొణిదెల నాగబాబు గారు హాట్ కామెంట్ చేస్తారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవడం పిఠాపురం ప్రజలు మరియు జనసేన కార్యకర్తల కష్టం అనేసి తెలవడంతో ఈ మాటలతో నొచ్చుకున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ నొచ్చుకున్నట్లు అతన్ని అవమానకరంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. అంతటితో కాకుండా 3-4 రోజుల కిందట ఎమ్మెల్సీ ఎన్నికైన నాగబాబు నిన్న పిఠాపురం ఎమ్మెల్సీ హోదాలో పలు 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 కార్యక్రమాలకు హాజరయ్యారు. అందులో కూడా వారికి స్థానం లేకుండా ఎవరైతే పిఠాపురంలో టీడీపీ నాయకులకు మాజీ ఎమ్మెల్యే వర్మ గారికి ఎలాంటి స్థానం దక్కకుండా అతను సైడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది నాగబాబు చేసే దుందుడు చర్యగా భావిస్తున్నారు. అటు టీడీపీ కానీ ఇటు జనసేన నాయకులు కానీ నాగబాబు చర్య సరిగా లేదనేసి ఆయన దుందుడు తత్వం ఒంటిపోకడతోని పార్టీకి ఉన్న రెండు పార్టీల మధ్య సమన్వయం లోపిస్తుంది.
అలాగే రెండు పార్టీల మధ్య వైరం పెరుగుతుంది అనేసి పార్టీలు ఇరు పార్టీలు భావిస్తున్నారు. కాకపోతే పవన్ కళ్యాణ్ అన్నయ్య కాబట్టి నాయకులు కానీ అధినాయకులు కానీ ఎవరు వారు బయటకు వచ్చి మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. దీనిపైన పవన్ కళ్యాణ్ స్పందించి తక్షణమే చర్యలు తీసుకుంటే ఇరు పార్టీల కార్యకర్తలు అక్కడ స్థానిక నాయకుల మధ్య పొంతన పొసే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇది చిలికి చిలికి గాలివానగా మారి ఇది మళ్ళా విభేదాలకు తారస్థాయికి చేరే అవకాశం ఉంది. అంతేకాకుండా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా అతనికి రాష్ట్ర స్థాయిలో పదవులు ఇస్తారనేసి అప్పుడు అధినాయకత్వం హామీ ఇచ్చింది ఎలక్షన్ల ముందు. కానీ ఇప్పుడు ఏ చైర్మన్ పదవిలు కూడా వాళ్ళకి ఇవ్వడం లేదన్నట్టుగా తెలుస్తుంది. పిఠాపురంను లెక్కలోకి తీసుకోవడం లేదన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే అయిన వర్మని కావాలనేసి పక్కకు సైడ్ తోస్తున్నారనేసి అక్కడి స్థానిక నాయకులు ప్రజలు తెలుస్తున్నారు. ఎందుకంటే వర్మకి స్థానికంగా మంచి పేరుంది. ప్రతి కుటుంబంతో, ప్రతి కార్యకర్త, ప్రతి కుల సంఘాలతో, కులాలతో కూడా మంచి చెడు ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ముందుండి పరిష్కరిస్తారని ఒక మంచి పేరుంది. ఆ పేరుతోనే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ నిలబడ్డా కానీ మెజార్టీగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ హార్డ్ వర్క్ కృషి ఎక్కువగా ఉన్నట్టు అతను హార్డ్ వర్క్ చేయడం వల్లే అన్ని మండలాల్లోని గ్రామాల్లోని ప్రజలను, నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసుకోవడం వల్లనే పవన్ కళ్యాణ్ గారికి దాదాపుగా 40,000 పైచిలకు మెజార్టీ వచ్చిందనేసి అక్కడ స్థానికంగా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇది మంచి చర్య కాదు నాగబాబు గారిది. నాగబాబు గారు ప్రతి విషయం కూడా అతని దుందుడు చర్యతోనే పార్టీకి, పవన్ కళ్యాణ్కు చెడ్డ పేరు వస్తుంది. ఇది ఏమాత్రం సహించేది కాదు. ఎందుకంటే కష్టపడ్డ నాయకుడు, తన సీటును త్యాగం చేసిన నాయకుడిని ఈ విధంగా అవమానపరచడం ఇది జనసేన అధినాయకత్వానికి ఇది మంచి చర్య కాదనేసి ప్రజలు చర్చించుకుంటున్నారు. తక్షణమే టీడీపీ అధినాయకత్వం లేదా లోకేష్ గారు దీనిలో జోక్యం చేసుకొని పిఠాపురం వర్మ గారికి న్యాయం చేయాలి. అతని సేవలకు పార్టీకి, ప్రభుత్వానికి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో కార్యకర్తలు, నాయకులు, అది మనందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొనైనా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారికి తగిన హోదా, తగిన స్థాయి కల్పించాలి. అలాగే జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు కూడా అతనికి రాజకీయ అనుభవం లేదు. నార్మల్గానే ఫిలిం ఇండస్ట్రీలో కానీ బయట కానీ ఆయన మాట్లాడే విధానం కూడా దుందుడుగానే ఉంటుంది. అర్థం పర్థం లేని మాటలు ఎక్కువగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి ఒక అండ చూసుకుని తప్ప నాగబాబు గారికి అంతగా లేదు అక్కడ.
అలాంటి వ్యక్తి ఇప్పుడు పిఠాపురం క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో టీడీపీ తరఫున వర్మని, అతన్ని సైడ్ చేయడం, అతని కార్యకర్తలను, నాయకులను వీళ్ళ సైడ్ గుంజడం అనేసి ఇలాంటి రాజకీయాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. దీంతోనే మనోవేదనకు గురైన వర్మ ఆల్రెడీ లోకేష్ గారికి నివేదిక పంపినట్టు తెలుస్తుంది. దీనికి రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు ఉంటాయో అనేసి వేచి చూద్దాం. ఏదేమైనప్పటికీ టీడీపీ అధినాయకత్వం జోక్యం చేసుకొని వర్మకు తగిన స్థానం కల్పించాలి, తగిన హోదా కల్పించాలని కోరుతున్నాం.